హాయ్ అండి, నమస్తే. నా పేరు గీతారాణి అండి. మేము హైదరాబాద్లో నిజాంపేటలో రెడ్డిస్ అవెన్యూ ఆపోజిట్లో మా హౌస్ ఉందండి. ఈ ఏరియాలో మేము ఉంటున్నాము. మేము యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో నేటివ్ ప్లేస్ వచ్చేసి ఒంగోలు అండి. అక్కడి నుంచి అక్కడ మేము లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి నేను beauty parlour రన్ చేసేదాన్ని. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడికి ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ నేను హైదరాబాద్కి వచ్చాము, షిఫ్ట్ అయ్యాము. ఇక్కడ కూడా beauty parlour రన్ చేశానండి. ఆల్రెడీ రన్ చేస్తూ చేస్తూ మేము ఇంకా ఏదైనా యూనిక్గా తయారు చేయాలి, రెడీ చేయాలనుకొని, యూనిక్గా ఏదైనా బిజినెస్ చేయాలనుకొని నేను యూట్యూబ్ ఛానల్లో సెర్చ్ చేస్తూ ఉండగా మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చూశానండి. అందరూ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఎలా చేస్తారు ఏంటనేది అంతా సెర్చ్ చేశాను. అలాగే చేస్తూ చేస్తూ ఇంకా ఆ బిజినెస్ స్టార్టప్ చేద్దాము అని చెప్పేసి ఆలోచనతోటి నెక్స్ట్ స్టెప్ తీసుకుందామని చెప్పి సెర్చ్ చేశాను. దాంట్లో మేము ఒక యూట్యూబ్ ఛానల్ మొత్తం సెర్చ్ చేసిన తర్వాత కంప్యూటర్ ఎంబ్రాయిడరీ గురించి నెక్స్ట్ మేము వెళ్ళాము. అన్నీ ఒక 4-5 వేరే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ షాప్స్కి వెళ్ళి చూసాము, వేరే బ్రాండ్స్ కూడా చూసాము. చూసి అవి ఎలా ఉన్నాయి, ఎలా వర్క్ చేస్తారు, ఎలా అంటే ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎలా మనకి అంటే ఫినిషింగ్ ఎలా ఉంటుంది అన్నీ మేము చెక్ చేసుకున్నాము. చెక్ చేసుకొని 1 మంత్ మొత్తం సెర్చ్ చేసామండి ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి. చేసిన తర్వాత నిదానంగా HSW కూడా యూట్యూబ్ ఛానల్లో చూసి, అలాగే మేము ఇది యూట్యూబ్ ఛానల్లో రమేష్ సార్ ఫోన్ నెంబర్ ఉంటే కాల్ చేసాము. కాల్ చేసి అడిగామన్నమాట డీటెయిల్స్. సార్ చెప్పారు, మీకు దగ్గరలోనే సికింద్రాబాద్ బ్రాంచ్ ఉంది, అక్కడికి వచ్చి మీరు చూడొచ్చు, మన అన్నీ చెప్తాము డీటెయిల్డ్గా, మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తామని చెప్పారు. సో అందుకనే నేను మా సిస్టర్ ఇద్దరం కలిసి బ్రాంచ్కి వెళ్ళాము. అక్కడ సంతోష్ గారు ఉన్నారు. సంతోష్ గారు బాగా రిసీవ్ చేసుకొని మాకు ఏంటి అనేది డీటెయిల్స్ అన్నీ, ఫ్రేమ్ సైజులు అన్నీ మనకి మిషన్ గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. వర్క్ చేసినవి కూడా ఫినిషింగ్ అంతా చూపించారు. అండ్ అట్లనే టైం తీసుకొని బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు సంతోష్ గారు. సో ఎక్స్ప్లెయిన్ చేసి దానికి ఫినిషింగ్ ఎలా వస్తుంది ఏంటి అనేది మాకు అక్కడే చూపించారు. సో ఆ ఫినిషింగ్ అనేది మాకు బాగా నచ్చింది. ఇద్దరం చూసుకొని అక్కడే మేము ఆలోచించుకొని తీసుకుంటే HSW కంపెనీదే తీసుకోవాలని చెప్పేసి మేము అక్కడే ఓకే చేసుకొని తర్వాత ఒక 1 వీక్లో మేము అమౌంట్ అరేంజ్ చేసేసుకున్నాము. చేసుకొని మేము పెద్ద ఫ్రేమ్కే వెళ్దామని చెప్పి అనుకున్నామండి. ఎందుకంటే మనకి పెద్ద ఫ్రేమ్ సైజ్ తీసుకుంటే వెరైటీస్ ఆఫ్ వర్క్స్ చేసుకోవచ్చు అని చెప్పి సార్ సంతోష్ గారు చెప్పారు. సో దాంట్లో మనకు ఏంటి వెరైటీస్ అంటే blouses, all over blouses stitches ఫాస్ట్గా చేసుకోవచ్చు. దాంతోపాటు సారీస్కి స్కాలిప్ అలాంటివి డిజైన్స్ చేసుకోవచ్చు, చున్నీస్ ఇలాంటివన్నీ పెద్ద పెద్ద ఫ్రేమ్ ఉంటే బాగుంటుందని చెప్పి మేము పెద్ద ఫ్రేమ్కి వెళ్ళామండి. మేము 20 into 48 inches frame తీసుకుందామని చెప్పి డిసైడ్ అయ్యి దాంతో జర్నీ స్టార్ట్ చేసామండి. మేము చెన్ను ఇంటికి డెలివరీ తీసుకొచ్చారు సంతోష్ గారు అండ్ వచ్చారండి. వచ్చి బాగా అంతా డెమో మాకు అన్నీ ఫిక్స్ చేసి డెమో అంతా చూపించారు. డెమో చూపించిన తర్వాత మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మిషన్ అంతా అరేంజ్ చేసిన తర్వాత సార్ వచ్చేసి మనకి టీం వచ్చేసి బాగా సపోర్ట్ చేశారండి. మనకి డెమో క్లాసెస్ కూడా చాలా తక్కువ 1 డే తీసుకున్నారు, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, మాకు బాగా అర్థమైంది. ఆ 1 డే ఎక్స్పీరియన్స్ బాగా మాకు యూజ్ అయిందండి దీంట్లో. ఇంకోటి ఏంటంటే స్పెషల్గా నేను అంతకుముందు beauty parlour చేసేదాన్ని. ఆ బర్డన్ ఎక్కువగా ఉండేదండి, బయట పెట్టాను బ్యూటీ పార్లరు. కానీ ఇది మనం ఇంట్లో పెట్టుకొని చేసుకోవచ్చు అని చెప్పి మేము దీన్ని ఇంట్లో పెట్టుకున్నాము. సో ఇంట్లో పెట్టుకున్న తర్వాత ఈ మిషన్ రన్ చేసేటప్పుడు బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే బ్యూటీ పార్లర్ది కొంచెం ఎక్కువగా హెవీ వర్క్ ఉంటుంది అండ్ బర్డన్ ఉంటుంది. కానీ ఇదైతే మనకి 24/7 హ్యాపీగా ఇంట్లో ఉండి చేసుకోవచ్చు, పిల్లల్ని చూసుకుంటూ హ్యాపీగా వర్క్ చేసుకుంటూ ఉండొచ్చు అని నాకు బాగా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. ఇంట్లో ఉంటే ఇంకా పిల్లల్ని చూసుకుంటూ మేము హ్యాపీగా చేసుకోవచ్చు అని చెప్పి అనుకొని అది మిషన్ పెట్టిన తర్వాత స్టార్ట్ చేసాము. ఇంకా మన కస్టమర్స్ కూడా ఇంటికే వచ్చి తీసుకొచ్చి ఇస్తున్నారండి. ఇప్పుడు బ్యూటీ పార్లర్ అనుకోండి, బయటికి రావడం పోవడము, ఇంట్లోంచి బయటికి వెళ్ళాలి, ప్రతి అంటే టైం టు టైం ఉంటుంది. ఇదైతే కొంచెం హ్యాపీగా మనం ఇంట్లో ఉండే చేసుకోవచ్చు, హ్యాపీగా చేసుకుంటున్నాము. వర్క్ బర్డన్ కూడా ఎక్కువ లేకుండా హ్యాపీగా మనకి వర్క్స్ నీట్గా వస్తుంటే అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అండ్ బ్రైడల్ వాళ్ళకి వర్క్స్ అవన్నీ చాలా బాగా వస్తున్నాయి, నీట్గా వస్తున్నాయి, నీట్గా ఇస్తున్నాం. అలాగే వాళ్ళు మాకు రెఫరెన్స్ అంటే ఒకరు ఒకరు చెప్పుకుంటూ మాకు ఆర్డర్స్ కూడా చాలా బాగా వస్తున్నాయండి. ఇదే రన్నింగ్ చాలా బాగుంది. అంటే బిఫోర్ నేను చేసే వర్క్ కన్నా ఇది చాలా బాగా నచ్చింది. సో మేము ఇంకా దీంట్లో కూడా ఇంకొకటి పాయింట్ చాలా బాగా నచ్చింది ఏంటంటే వర్క్స్ బ్లౌజెస్కి అందరూ చేస్తున్నారు, మేము కూడా వాళ్ళతో పాటు చేస్తున్నాము. కానీ ఇంకొకటి ఫోటో ఎంబ్రాయిడరీ అనేది చాలా బాగా నచ్చిందండి. సంతోష్ గారు చెప్పినప్పుడు మేము ఇదే కొంచెం ట్రై చేద్దాం, బాగా చేద్దాం అనుకున్నాము. సో అట్లానే స్టార్ట్ చేసాము. సో ఫోటో ఎంబ్రాయిడరీస్ అంటే మన పోర్ట్రేట్స్ ఉంటాయి కదా, అవి ఫొటోస్ లాగా మనము ఎంబ్రాయిడరీ చేస్తున్నాము. అవి వచ్చేసి మనకి అవర్స్ కూడా చాలా టైం పడుతుంది, కానీ చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. అండ్ దేవుళ్ళవి గాడ్ ఫొటోస్ ఇంకా వేరే ఎవరైనా కస్టమైజేషన్ చేపించి ఇవ్వాలన్నా కూడా మేము అలా కస్టమైజేషన్ చేపించి హ్యాపీగా వాళ్ళకి ఫోటో ఫ్రేమ్స్తో సహా ఇస్తున్నాము.
ఫోటో ఎంబ్రాయిడరీ చాలా బాగా నచ్చి మేము దాన్నే కంటిన్యూ చేస్తున్నాము. ఇలాగే బ్రైడల్స్కి కూడా పోర్ట్రేట్స్ అలా శారీస్లో కూడా వేస్తున్నామండి. ఇది చాలా బాగా మాకు వర్క్ సాటిస్ఫాక్షన్ చాలా బాగా ఇస్తుంది మనకి HSW కంపెనీలో చేసినందుకు. ఈ వర్క్స్ కూడా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తున్నాయి. ఇంకా మేము అప్గ్రేడ్ అవ్వడానికి చూస్తున్నాము. ఇంకా దీంట్లో ఏమన్నా అప్గ్రేడేషన్ అంటే దీంట్లో ఒక మగ్గం వర్క్ స్టైల్లో కూడా ఏమన్నా చేద్దామని చూస్తున్నామండి ఫ్యూచర్లో. దీన్నే మేము ఇంకా కంటిన్యూ చేద్దాము, బాగా వర్క్స్ చేద్దామని చెప్పేసి ఆలోచన ఉంది. ఇంకా యూనిక్గా ట్రై చేస్తాము, ట్రెండీగా ట్రై చేద్దామని చెప్పి ఆలోచిస్తున్నామండి. This is the HSW company మాకు ఇచ్చిన హెల్ప్ఫుల్ మిషన్ వల్ల మేము చాలా అర్న్ చేస్తున్నాము. దాంతోపాటు వర్క్ సాటిస్ఫాక్షన్ చాలా బాగుందండి. సో ఇంట్లో ఉంటేనే మనకి హౌస్ వైఫ్ లాగా ఇంట్లో చూసుకోవచ్చు, మనం వర్క్స్ కూడా సాటిస్ఫై లాగా చూసుకొని చేసుకోవచ్చు అని నేను ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీని ఎంచుకున్నానండి. ఇది నా స్టోరీ. ఇది మిషన్ తీసుకున్న తర్వాత చదువు ఉండాలి, ఇంకా వేరే చదువు లేకపోయినా కూడా చేసుకోవచ్చు అని చాలామంది అపోహలో ఉన్నారు. కానీ చదువు లేకపోయినా కూడా చదువు ఉన్నా కూడా చాలా బాగా చేసుకోవచ్చు. వర్క్స్ అయితే మనకి హ్యాపీగానే బాగా అర్థమవుతాయి, ఈజీగానే చేసుకోవచ్చు వర్క్స్ అన్నీ. అండ్ నా స్టోరీ ఇదండి. మొత్తంలో నా స్టోరీ మీకు ఇన్స్పైర్ అయ్యేలాగానే ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ నా డిజైన్స్ కానీ నేను చేసినవన్నీ మీకు ఒకసారి చూపిస్తాను. మిషన్ గురించి అండ్ నా వర్క్స్ గురించి మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తానండి. ఇదే అండి నేను తీసుకున్న HSw5g 20x48 frame size అండి. దీంట్లో మేము వర్క్ చేసినవన్నీ మీకు చూపిస్తాను. Works, photo frames, photo embroidery చేసి ఫ్రేమ్స్ కూడా చేపించాము, అవి కూడా చూపిస్తానండి. అండ్ నాతో పాటు ఇది స్వాతి గారు ఉన్నారు, మా రెగ్యులర్ కస్టమర్ అండి. తను వచ్చేసి టీచరు, స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నారు అండ్ ట్యూషన్స్ కూడా తీసుకుంటారు. సో తనకు ఎక్స్పీరియన్స్ కూడా మీరు వింటారు. తను కూడా ఎక్స్పీరియన్స్ చెప్తారు. మా దగ్గర ఎలా వర్క్స్ ఎలా ఉన్నాయి అన్నీ డీటెయిల్స్గా చెప్తారు తను కూడా. సో మనం స్టార్ట్ చేద్దామండి, వర్క్స్ అన్నీ చూపిస్తాను.
హాయ్ అండి, నా పేరు స్వాతి. మీకు ఆల్రెడీ గీత గారు చెప్పారు. నేను ఆవిడకి రెగ్యులర్గా వస్తాను, ఇక్కడ విజిట్ చేస్తాను. యాక్చువల్లీ నేను ఇదే అపార్ట్మెంట్లో వాళ్ళతో పాటు ఉంటున్నానండి. వాళ్ళు నాకు ఫ్రెండ్సే. బట్ ఫస్ట్ టైం వాళ్ళు ఎప్పుడైతే వీళ్ళు ఇది ఇలా వర్క్ చేద్దాం అనుకుంటున్నానని వాళ్ళు ఒక ఒపీనియన్, పాయింట్ ఆఫ్ వ్యూ పెడితే ఎందుకు ట్రై చేయకూడదు అని అనుకున్నాను. But I made a trial. నేను ట్రై చేశాను. వాళ్ళ వర్క్ నాకు బాగా నచ్చింది. నచ్చి నేను మా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేశాను. అంటే వీళ్ళు ఇచ్చే కీన్ వర్క్ కానీ, ఫినిషింగ్స్ కానీ, వాళ్ళు చెప్పే మనకి టిప్స్, if suppose మనం ఏదో ఒక బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి మనకు నచ్చిన ఇమేజ్ వాళ్ళకి చూపిస్తే ఆవిడ మనకి క్లియర్ కట్గా చెప్తున్నారు, ఈ ఇమేజ్ మనం పెడితే ఇది రైట్ థింగా రాంగ్ థింగా అనేది కూడా వాళ్ళ పాయింట్ ఆఫ్ పర్సెప్షన్ అనేది ఆవిడ ఇంప్లిమెంట్ చేసి పెడుతున్నారు. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఇక్కడ చేయించుకున్నారు. They all felt very happy with the work what they have given. And వాళ్ళు మనకి కస్టమైజ్ కూడా చేసేసి ఇస్తారండి. మనము ఇలా కాదు, ఇన్ అడిషన్గా వేరే పార్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి అని అంటే మేడం మనకి బాగానే సపోర్ట్ చేస్తారు, సజెస్ట్ చేస్తారు. అండ్ నేను ఇది ఓన్లీ బ్లౌజ్ వర్క్ ఓరియంటెడ్ చెప్పట్లేదు, వాళ్ళు ఇక్కడ ఫోటో ఎంబ్రాయిడరీ కూడా చేస్తున్నారండి. ఫోటో ఎంబ్రాయిడరీ అనేది చాలా కీన్గా, నీట్గా, ఎక్సలెంట్గా వస్తుంది. అది నా ఎక్స్పీరియన్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే మీకు తెలుస్తుంది how it is అనేది. Thank you గీత గారు for giving me such a wonderful experience and మీ యొక్క వర్క్లోనే నన్ను షేర్ చేసుకున్నారు. Thank you.
Thank you so much Swathi గారు, thank you so much.